నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Disha పేపర్లో జనగామ బరిలో తుల్జా భవాని అంటూ రాసిరు. తుల్జా భవాని ఎవరో మీకు అందరికీ తెలిసిందే. జనగామ బీఆర్ఎస్ ప్రస్తుత ఎమ్మెల్యే ముత్తిరెడ్డి కూతురు తుల్జా భవాని. రాజకీయాల్లోకి రానున్న ముత్తిరెడ్డి కూతురు అంటూ రాసిర్రు. నియోజకవర్గంలో జోరుగా చర్చ, తండ్రినే ప్రశ్నించడంతో జనంలో పాపులారిటీ అంటూ రాసిర్రు వరంగల్ దిశ పేపర్ వాళ్ళు. జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తనయ తుల్జా భవానీరెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు నియోజకవర్గంలో టాక్ వినిపిస్తోంది. పలు భూ కబ్జాలు ఆరోపణలు ఎదుర్కొంటున్న తండ్రిని ఇటీవల ఆమె ఎక్కడికక్కడ జనం మధ్యలో ప్రశ్నించడంతో ఆమెకు జనం నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమైనాయి. ఆమె ధైర్యాన్ని, తెగువను, నిజాయితీని కొనియాడారు. తాజాగా ఆమె జనగామ నియోజకవర్గం నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. పాలిటిక్స్లోకి వస్తే ఖచ్చితంగా ఆదరణ ఉంటుందని పొలిటికల్ వర్గాల్లో చర్చ నడుస్తుంది. చేర్యాల భూ వివాదంతో గుర్తింపు వచ్చింది ఆమెకి. భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్న తండ్రి ముత్తిరెడ్డి కొద్ది రోజులుగా తుల్జాభవాని రెడ్డి ప్రశ్నించడం చర్చనీయాంశంగా మారింది. చేర్యాల పెద్ద చెరువు మత్తడి భూమిని తండ్రి ఆక్రమించుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ భూమిని ఎంబడే ఆమె మళ్ళీ చేర్యాల మున్సిపాలిటీకి రాసిచ్చారు. దాంతో ప్రజల్లో ఆమె మీద పాజిటివ్ మైండ్ వచ్చింది. ఆమె రాజకీయాలు రావాలని కోరుకుంటున్నట్టు కూడా సమాచారం. అయితే నిజంగా ఈ తుల్జాభవాని రెడ్డి మనస్ఫూర్తిగా ఇట్లా చేస్తుందా, లేదా తన తండ్రి ఆడిస్తున్నాడా, లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేదా బీజేపీ పార్టీ వాళ్ళు ఈమె వెనక ఉండి ఎవరన్నా ఈమెను ఆడిస్తున్నారా? సొంత తండ్రి మీదనే ఈమె ఆరోపణలు చేస్తున్నది, ఆయనకు వ్యతిరేకంగా జనంలో నిలదీస్తున్నది. మరి అట్లాంటి సొంత తండ్రిని ఎవరు ఇట్లా నిలదీసే అవకాశాలు ఉండవు. కానీ ఈమె చేస్తుంది కాబట్టి ఈమె వెనుక ఎవరున్నారని తేలాల్సి ఉంది.